ప్రస్తుత కాలంలో దొంగలు ఎక్కువైపోతున్నారు. ఈ క్రమంలో ఇళ్లలో చాలామంది సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. వీటి వల్ల దొంగల జాడ మాత్రమే కాదు, రాత్రివేళ ఇళ్లలో క్రూరమృగాలు లాంటివి ఏవైనా చొరబడుతున్నా ఈ సీసీటీవీ ద్వారా తెలుసుకొని ప్రజలు అప్రమత్తమవుతున్నారు. అలా ఓ వ్యక్తి తన ఇంటి ముందు సీసీ కెమెరా ఏర్పాటు చేసుకున్నాడు. ఇప్పుడు అదే సోషల్ మీడియాలో పెద్ద వైరల్ అవుతోంది. సీసీ కెమెరా పెట్టుకోవటంలో వింతేముంది అంతగా వైరల్ కావడానికి అనుకుంటున్నారా? వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. వీడియో ప్రకారం ఓ వ్యక్తి తన ఇంటి ముందు సీసీ కెమెరా ఏర్పాటు చేసుకున్నాడు. బహుశా ఆ ప్రాంతంలో దొంగల బెడద ఎక్కువగా ఉందో, లేక చుట్టుపక్కల వాళ్ళంతా సీసీ కెమెరాలు పెట్టుకున్నారు, నా ఇంటికి లేకపోతే ఎలా అనుకున్నాడో కానీ మొత్తానికి తన ఇంటి ముందు ఓ సీసీ కెమెరా ఏర్పాటు చేశాడు. తన ఇంటికి ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరు వెళ్తున్నారు క్లియర్గా రికార్డ్ అయ్యేలా ఇంటి గుమ్మానికి పైనే సెట్ చేశాడు. ఈ క్రమంలో ఆ ఇంటి దగ్గరికి వెళ్ళటానికి ఎవరూ సాహసించట్లేదు. అయితే ఎవరికో అనుమానం వచ్చింది, ఇది నిజంగా సీసీ కెమెరాయేనా అని. దాంతో ఓ కర్ర తీసుకొని దానిని తట్టి చూశాడు ఆ వ్యక్తి. ఇంకేముంది, నకిలీ సీసీ కెమెరా గుట్టు రట్టయింది. అది నిజమైన సీసీ కెమెరా కాదు, కార్డ్ బోర్డుతో తయారు చేసిన సీసీ కెమెరా బొమ్మ. అచ్చం సీసీ కెమెరాను పెట్టించినట్టే పవర్ కనెక్షన్ ఇచ్చి మరీ సెట్ చేశాడు. కర్రతో నెట్టగానే ఒక్కసారిగా అది వంగిపోయింది. దాంతో ఒక్కసారిగా ఆ వ్యక్తి అవాక్కయ్యాడు. ఓర్ని తెలివి తెల్లారా, ఎలా వస్తాయిరా ఇలాంటి ఐడియాలు మీకు అనుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో అతను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో నెట్టింట తెగ వైరల్ అవుతోంది. ఆ వ్యక్తి తెలివికి అంతా అవాక్కవుతున్నారు. జనాలను భలే బోల్తా కొట్టించాడంటూ కామెంట్లు పెడుతున్నారు. ఈ వీడియోను మిలియన్ మందికి పైగా వీక్షించారు. వేలాది మంది లైక్ చేస్తున్నారు.